ఇంకో వార్త ఇది ఏంటంటే బడి బాట బడి బాట పట్టేనా అని చెప్పేసి ఇది ఇది మేజర్ అన్ని అన్ని పేపర్లలో ఇచ్చింది. ఇది అన్ని పేపర్లో అంటే సాక్షి, ఆంధ్రజ్యోతిలో దీని గురించి ఇచ్చింది. ఎందుకంటే ఇది అవసరం. బడిబాట కార్యక్రమం ఆరో తారీఖు నుంచి చేయాలని చెప్పేసి ఈ ఏడు నుంచి బడిబాట కార్యక్రమం చెప్తా ఉండేది. ఎందుకంటే మీ పిల్లలను మేము మెరుగైన విద్యను అందిస్తాము, మెరుగైన సదుపాయాలు గవర్నమెంట్ నుంచి కల్పిస్తా ఉన్నారు. మీ పిల్లలను మా బళ్ళలో తోలరండి, మా పిల్లలను మాత్రం మేము ప్రైవేట్ స్కూళ్ళలో పంపిస్తామని చెప్పేసి చాలా మంది టీచర్లు పోతా ఉన్నారు. ఏమైనా సార్ ఇది నిజమా కాదా? ఇప్పుడు మీ పిల్లలేమో ప్రైవేట్ స్కూళ్ళలో తోలుతా ఉన్నారు, మీ పిల్లలేమో ప్రైవేట్ స్కూళ్ళలో తోలుతా ఉన్నారు, మరి మీ బయట వాళ్ళ పిల్లలకు మేము న్యాయం చేస్తామని చెప్తా ఉన్నారు. ఇది నమ్మశక్యంగా ఉంటుందా? ఇది నమ్మశక్యంగా ఉంటుందా? ఆలోచన ఇది ఇది మీకు బాగా అనిపించినా కూడా ఇది సత్యమా కాదా ఆలోచన చేయాలి. మీ పిల్లలేమో ఎక్కడ చదువుతా ఉన్నారు? మీరు బడి చెప్పే స్కూళ్ళలో మీ పిల్లలు చదువు చదువుతా ఉన్నారా? మీ పిల్లల చదువుల కోసం మీరు సిటీలలో ఉంటారు, సిటీలలో ఉంటే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో పంపిస్తా ఉంటారు. మేము బడిబాట కార్యక్రమం చెప్తాం, మీ పిల్లలకు విద్యాబుద్ధులు చెప్తాం, మస్తు చెప్తాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కనీసం ఈ స్కూళ్ళల్లో కనీస వసతులు లేవు, ఈ స్కూల్లో కనీసం కూర్చొని బెంచీలు లేవు, స్కూళ్ళలో కనీసం బోర్డులు లేవు అనేది ఎప్పుడన్నా మీరు ప్రభుత్వం దృష్టికి లేవనెత్తే సందర్భాలు ఉన్నాయా? తల్లిదండ్రులు చెప్తా ఉన్నారా మాకు జీతాలు రావాలి, మా జీతాలు రావాలి అని చెప్పేసి అంటారు. కానీ మీ పిల్లలు వాళ్ళక్కడ ఎందుకు చదివించలేకపోతారో ఆలోచన చేయాలి. ఎందుకంటే మన గుండె మీద చేసుకొని చేయాలి. కొద్దిమంది టీచర్స్ బడి చెప్తారు, కాదనడానికి లేదు, కానీ మీ పిల్లల్ని ఏమో ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు పంపిస్తారు అనేది మా క్వశ్చన్. దీనికి ఆన్సర్ చేయాలి. ఎందుకంటే మీరు పోయేమో ఎస్సీ ఎస్టీ బి ఎస్సీ బిడ్డల దగ్గరికి పోయి మీ పిల్లలు మీ మంచి బుద్ధులు చెప్తాం రాండే అని చెప్పేసి అక్కడ తీస్తారు. మీ పిల్లలేమో ప్రభుత్వం ఇచ్చే జీతాలతోటేమో ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో పంపిస్తారు. ఇది ఎంతవరకు కరెక్టో చూడాలి. ఒకటి చూసుకుందాం, రెండు వేల పద్నాలుగు ఒకటి వచ్చిండ్రు దీనిలో స్కూల్ ఎడ్యుకేషన్లా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో జైనింగ్ వచ్చేసి ఇరవై ఆరు వేల నూట పద్నాలుగు, రెండు వేల పదిహేను పదహారుకు వచ్చి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదిహేడుకు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి. ఇట్లా అయితే ఈ రెండు వేల రెండు వేల పది పదిహేను నుంచి ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాల కాలంలో ప్రభుత్వ పాఠశాలలు చేరేటువంటి పిల్లల వ్యవస్థ రోజు రోజుకు తగ్గిపోతా ఉన్నది. అంటే ఇక్కడ కనీస సౌకర్యాలు వసతులు లేవని చెప్పేసి వాళ్ళు వేరే స్కూళ్ళలో పో వాళ్ళు వేరే ప్రైవేట్ స్కూళ్ళలో పోతున్నారు. ఇంకోటి కూడా మీరు ప్రభుత్వ స్కూళ్ళలో బడిబాట కార్యక్రమం పెట్టినప్పుడు ప్రైవేట్ స్కూళ్లకు గల్లి కోటి గుడ్డ కోటి ఎట్లా పర్మిషన్ ఇస్తారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అంటే మీరు పర్మిషన్లు ఇచ్చుకుంటా వాళ్ళకి అన్ని విధాలుగా అన్ని అన్ని పర్మిషన్లు ఇచ్చుకుంటా వీళ్ళని బాగు చేస్తారు నడుస్తారు. అంటే ప్రభుత్వ స్కూళ్ళను నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చేస్తా ఉన్నారో చూడాలి. మరి ప్రభుత్వ స్కూళ్ళను బాగు చేయాలనే ఉద్దేశం మీకున్నప్పుడు గల్లి కోటి గల్లి గల్లీకి నాలుగైదు స్కూళ్ళు, నాలుగైదు బ్రాంచీలు, ఒక్కొక్క స్కూలు నాలుగైదు బ్రాంచీలు ఉంటాయి. కనీస వసతులు ఉండవు, కనీస ఉండవు. ఒక నివాస స్థలాన్ని తీసుకొని కనీసం పిల్లలకు ఆట వస్తువులు ఉండవు, కరెక్ట్ వెంటిలేషన్ ఉండదు, కనీస మౌలిక వసతులు ఉండవు. దాన్ని పట్టుకొని మీరు పర్మిషన్లు ఎట్లా ఇస్తారో ఆలోచన చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇంకోటి కూడా ఈ టీచర్ పిల్లలను కానీ, ప్రజానాయకుల పిల్లలను కానీ, అందరి పిల్లలను కానీ, గవర్నమెంట్ ఉద్యోగాలు తీసుకుంటే పిల్లల్ని కూడా ప్రైవేట్ స్కూళ్ళకే, గవర్నమెంట్ స్కూళ్ళకే పోవాలని చెప్పేసి ఒక నిబంధన కూడా మీరు తేవాలి కదా, అది. ఇంకోటి ప్రైవేట్ స్కూళ్ళను ఉబ్బడి కూడా పెంచుతున్నా మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు అలా కల్పించాలనే భావం ఉన్నప్పుడు దాన్ని దాన్ని పట్టించుకోరు. కానీ ఈ రోజు ఆ పిల్లల మీద ప్రేమ బాగున్నట్టు, ఆ పిల్లల యొక్క వ్యవస్థను బాగు చేస్తా ఉన్నట్టు మళ్ళీ బడిబాట కార్యక్రమాలు పెడతా ఉన్నారు. మరి ఎంతవరకు అది సద్వినియోగం చూడాలి. ఎందుకు తగ్గుతా ఉన్నారు? మీరు అన్ని మంచిగానే చేస్తా ఉన్నారు కదా, చూడాలి. ఇంకోటి కూడా మనం వాట్సాప్లలో సోషల్ మీడియా చూస్తూ ఉంటాం. లక్ష రూపాయలు వచ్చే టీచర్ పిల్లగాడు పదివేలు వచ్చే పదివేల రూపాయలు వచ్చి టీచర్ తీసుకున్న ప్రైవేట్ టీచర్ దగ్గర పోయి పంపిస్తా ఉన్నాడు. కానీ లక్ష రూపాయలు వచ్చే నీవు నువ్వు మాత్రం ఏ మరి మామూలు పిల్లలకి చదువు చెప్తా అంటావు. నీ పిల్లగాన్నేమో పదివేల రూపాయల జీతం వచ్చే పిల్లగాని కాడికి పంపుతాను, ఎక్కడ నాణ్యమైన విద్య ఉంటుందో నువ్వే చెప్పాలని చెప్పేసి వాట్సాప్ సోషల్ మీడియాలో చూస్తా ఉంటాను. మరి అది ఎట్లా పోతుంది, మరి ఏముంటుందో చూడాలి. అయితే ఈ ప్రభుత్వ పాఠశాలలో గత పది సంవత్సరాలలో ఎనభై రెండు శాతం తగ్గింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది ప్రభుత్వ స్కూళ్ళలో చేరితే రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో పదహారు పాయింట్ అరవై ఎనిమిది లక్షలు తగ్గింది. అదే కాలంలో ప్రైవేట్ స్కూళ్ళ ప్రవేశాలు ముప్పై ఒకటి పాయింట్ పదిహేడు లక్షల మంది నుంచి ముప్పై ఆరు పాయింట్ డెబ్బై మూడు లక్షలు పెరిగింది. ప్రభుత్వ స్కూళ్లలో విద్యా ప్రమాణాలు పడిపోవడం కూడా ప్రవేశాలు తగ్గడానికి కారణమని భావిస్తున్నారు. కాగా బడిబాట చాలా మంది టీచర్లు పెద్దగా ఆసక్తి చూపారు, తూతూ మంత్రంగానే పాల్గొనేందుకు ప్రయత్నం. వాస్తవం ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ వీళ్ళు కూడా క్యాంపెయిన్ చేస్తారు, ప్రైవేట్ స్కూల్లో క్యాంపెయిన్ చేస్తారు. ఇంటింటికి పోయి ఏ పిల్లగాడు ఉన్నాడు, ఏముంటది పూసబెట్టి మీకు ఇది చేస్తారా ఇది మన పేరు రాసుకొని మన కథ రాసుకొని మనం ఫాలో చేస్తారు. ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏమో మనకి ఇచ్చారు, ప్రోగ్రామ్ ఇచ్చారు, ఏ పోతానా వస్తానా పడికాడి పోతాం అట్లా ఊళ్ళలో పోయి ఒక్కరోజు ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు ఏం చేస్తారా, వాళ్ళకు కూడా ఇది కావాలి, ఆ టీచర్ అని పిలిచిండు అనే తప్ప నిజంగా వాళ్ళ కానీ వాళ్ళ పిల్లల్ని కూడా పంపిస్తారా లేదు కదా. వాళ్ళని పంపించినప్పుడు దాని గురించి ఎందుకు ఆలోచన చేస్తాడు? ఇప్పటికైనా ఒక చట్టం తేవాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఉద్యోగం చేసే ప్రతి ఒక్క పిల్లగాన్ని కూడా గవర్నమెంట్ స్కూల్కే పంపించాలి. లేదా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫస్ట్ నుంచి చదివినటువంటి పిల్లలకు మాత్రమే ఆ గవర్నమెంట్ దాంట్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నది చట్టం తెచ్చడం మాత్రమే ఇది బాగుపడుతుంది తప్ప నువ్వు ఎన్ని బడిబాట కార్యక్రమాలు పెట్టినా కూడా, ఎందుకంటే దానిలో చిత్తశుద్ధి అనేది లేదనేది తల్లిదండ్రులు అనుకుంటా ఉన్నారు. ఆ చిత్తశుద్ధితోటి మీరు పనిచేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి, ఈ ప్రభుత్వం ఆర్భాటంగా మూడు నెలల బియ్యం ఒకటేసారి ఇస్తాను అని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ మూడు నెలల బియ్యం ఇచ్చేకడిపోతున్న బియ్యం ఉండలేవు, పెద్ద లైన్లు ఉంటాయి. మరి దాన్ని ఎట్లా మీరు బాగు చేస్తారో ఆలోచన చేయాలి. వాళ్ళ పని అంతా వదిలిపెట్టుకుంటా ఉన్నారు, మూడు నెలల బియ్యం వస్తాయని చెప్పి భయపడతా ఉన్నారు, తీసుకొని ఇంట్లో పెట్టుకుందాం అనుకుంటారు, గంటల తరబడి నిలబడతాం, వీళ్ళందరూ పోయేసరికి ఆడ మిషన్ పనిచేస్తలేవు అని చెప్పేసి అంటారు. కనీస వసతులు వసతులు లేకుండా, కనీస అట్మాస్ఫియర్ లేకుండా మీరు ఈ ప్రోగ్రామ్స్ ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేద్దాం అనుకుంటారో ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఎవరి పనులలో వాళ్ళు పోతారు కదా, మరి వాళ్ళని కూడా ఇబ్బందులకు గురి చేస్తారు, దానిపైన కూడా దృష్టి చేయాల్సిన అవసరం ఉంటుంది. కనీసం ఎనిమిదిన్నరకు తీయాల్సిన రేషన్ షాపులు ఇంతవరకు కూడా తీస్తలేదు. బట్ చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ సమస్యల పైన మీరు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి ఈ ప్రభుత్వాన్ని ఆ డిమాండ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇంటర్మీడియట్ స్కూళ్ళలో, కాలేజీలలో కూడా చాలా వరకు ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీలను ఏర్పాటు చేస్తా ఉన్నారు. మరి గవర్నమెంట్ దాంట్లో పిల్లలు ఉండలేరు. మరి అదేందో మీరు ఆలోచన చేయాలంటే మీరు వచ్చేసి మొత్తం గవర్నమెంట్ నిర్వీర్యం చేసి ప్రైవేట్ దానికి కొమ్ము వేయడానికి మీ ప్రయత్నాలు చేస్తారా అని ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి బడిబాట కార్యక్రమం అనేది మీరు ఖచ్చితంగా అందరికీ మీ ఎవరైతే టీచర్స్ వస్తారో మీ పిల్లలను కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే పంపిస్తామని చెప్పేసి లెటర్లైనా వాళ్ళకు చూపించాల్సిన సందర్భం అప్పుడు భరోసా కల్పిస్తారు కదా, మా పిల్లలు కూడా ఇక్కడ చదువుతారా, మా పిల్లలు అక్కడ కాదని చెప్పేసి భరోసాగా ఉంటది కదా. ఆ భరోసాను పక్కకు పెట్టి మేము మీ ఆశలను, మీ యొక్క ఆలోచనలతో జీతాల కోసం పనిచేయకండి. ఇప్పుడు జీతాలు లేక ఊళ్ళల్లో గ్రామీణ యువత చాలా మంది ఉన్నారు, అక్కడ వాళ్ళు పెట్టుకుంటే నలుగురు ఐదుగురు వస్తారు ఒక్కొక్క లక్ష జీతం. అక్కడ అట్మాస్ఫియర్ బాగుపడుతుంది, అన్ని విధాలుగా బాగుపడుతుంది. ఆ విధంగా ఆలోచన చేయాలి. వాళ్ళు ఖచ్చితంగా టార్గెట్ పెట్టాలి. మీ పిల్లలు ఎందుకు తోలుతారు ప్రభుత్వం క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచన చేసి ఈ పిల్లలు అనేది ఈ దేశానికి కావాల్సిన ఆస్తి కాబట్టి వాళ్ళకి అన్ని వసతులతో కూడిన విద్యను అందించాలి. అంత ప్రైవేట్ స్కూల్కి అయితే ఏ విధంగా ఉన్నదో గవర్నమెంట్ స్కూళ్ళలో అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.